Hi friends, welcome to our channel Gola 2025. ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం సప్తలోకాలు. అంశంలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేస్తే మీకు నా వీడియోలకు సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక విషయంలోకి వెళ్దాం. సప్తలోకాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు చెబుతున్న దాని ప్రకారం బ్రహ్మదేవుని సృష్టిలో చతుర్థ భువనాలు అంటే 14 లోకాలు కలవు. అందులో మనం ఉన్నది భూలోకం. భూలోకానికి పైన ఉన్నది భువర్లోకం, సువర్లోకం, మహార్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకాలు. మొత్తం కలిపి సప్త అంటే 7 లోకాలు కలవు. భూలోకానికి పైన సప్తలోకాలు ఉన్నట్లే భూలోకానికి కింద కూడా 7 లోకాలు కలవు. అవి అతలలోకం, వితలలోకం, సుతలలోకం, రసాతల లోకం, తలాతల లోకం, మహాతల లోకం, పాతాళ లోకం అనే 7 లోకాలు కలవు. వాటిని అధోలోకాలుగా చెబుతున్నాయి పురాణాలు. అయితే ముందుగా భూలోకానికి పైన ఉన్న సప్తలోకాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తదుపరి వీడియోలో అధోలోకాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భూలోకానికి పైన ఉండే సప్తలోకాల్లో మొదటిది అంటే మనం నివసించేది భూలోకం. ఇప్పుడు ఈ భూలోకం గురించి తెలుసుకుందాం. భూలోకంలో మాతృగర్భం నుండి జనించే మానవులు, పశువులు, జంతువులు, అదేవిధంగా చెమట నుంచి జనించే పేళ్ళు అంటే నెత్తిన ఉండే పేళ్ళు, నల్లులు, గుడ్డు నుంచి పుట్టే పక్షులు వంటి సమస్త జీవజాతులు ఈ భూలోకంలో ఉంటాయి. ఇక రెండోదైన భువర్లోకం గురించి తెలుసుకుందాం. భూలోకానికి పైన ఉండేది భువర్లోకం. ఈ భువర్లోకంలో సూర్యచంద్ర గ్రహ నక్షత్రాదులు, అశ్విన్యాది నక్షత్ర సద్రూపాలైన గ్రహరాశులు, సూక్ష్మ శరీరులైన కిన్నెర కింపురుషులు, విద్యాధరులు నివసిస్తూ ఉంటారు. భువర్లోకం పైన ఉండేది సువర్లోకం. దీనినే స్వర్గలోకం అని కూడా అంటుంటారు. ఈ స్వర్గలోకంలో ఎవరెవరు ఉంటారు, ఏమేమి చేస్తూ ఉంటారని తెలుసుకుందాం.
ఈ స్వర్గలోకం భువర్లోకం పైన ఉంటుంది. ఇక్కడ అధిష్టాన దేవతలైన ఇంద్రాదులు, దిక్పాలకులు, వర్షవాయుదేవుళ్ళు, ఐశ్వర్యాదులు నివసిస్తూ ఉంటారు. వీరితో పాటు సాధ్యులు, మహర్షులు, గంధర్వులు, అప్సరసలు కూడా ఇక్కడే నివసిస్తూ ఉంటారు. వీరికి వృద్ధాప్యం, శరీర దుర్గంధాలు ఉండవు. వీరు అయోనిజులు, అంటే వీరికి మాతృగర్భవాసం లేదు. ఇది స్వర్గలోకం గురించిన వివరాలు ఫ్రెండ్స్. ఇప్పుడు మహర్లోకం గురించి తెలుసుకుందాం. సువర్లోకం మీద అంటే స్వర్గలోకం పైన ఉండేదే మహర్లోకం. ఇక్కడ దేవతలు తపస్సు చేసుకుంటూ ఉంటారు. స్వర్గలోకంలో వలనే ఇక్కడ కూడా తపస్సు చేయడం ద్వారా వచ్చిన పుణ్యఫలంతో స్వర్గసుఖాలను పరిపూర్ణంగా అనుభవిస్తుంటారు దేవతలు. ఇప్పుడు జనోలోకం గురించి తెలుసుకుందాం. ఇది మహర్లోకానికి పైన ఉంటుంది. దీనిని కొందరు అంటే కొన్ని పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు సత్యలోకం అని కూడా పిలుస్తుంటారు. ఈ లోకంలో ఎవరెవరు ఉంటారు తెలుసుకుందాం. ఏ స్త్రీ భర్త మరణం తర్వాత సహగమనం చేస్తుందో ఆమె పవిత్ర శీల ప్రభావంతో ఆమె పతికి మరో జన్మ ఉన్నప్పటికీ జన్మరాహిత్యం కలిగి సతీపతులు ఇరువురు ఈ లోకంలో సుఖశాంతులతో జీవిస్తుంటారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఇక్కడ అయోనిజ దేవతలు కూడా తపమాచరిస్తూ నివసిస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ జనోలోకం గురించి. ఇక ఆరోదైన తపోలోకం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తపోలోకం జనోలోకానికి పైన ఉంటుంది. ఇక్కడ అయోనిజ దేవతలు తపస్సు చేస్తూ నివసిస్తూ ఉంటారు. పంచభూతాలు, పంచేంద్రియాలు వీరి ఆధీనంలోనే ఉంటాయి. కైలాసం, వైకుంఠం, మణిద్వీపం, స్కందలోకం కూడా ఇక్కడే ఉంటాయి. ఈ లోకం మొత్తం సుగంధ ద్రవ్యాల వాసనలతో నిండి శాంతియుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ మరో విశేషం కూడా ఉంది. భూలోకంలో ఎవరెవరు ఏ ఏ దేవతామూర్తులను ఉపాసిస్తారో, ఆరాధిస్తారో, పూజిస్తారో ఆయా దేవతామూర్తుల రూపాలతో ఆ దేవతలు ఇక్కడ తపమాచరిస్తూ నివసిస్తూ ఉంటారు. ఈ కారణంగా వారు కల్పాంతం వరకు అక్కడే ఉంటారు. తర్వాత కర్మానుసారం తిరిగి భూలోకంలో జన్మిస్తారు.
మరలా భూలోకంలో జన్మించిన తర్వాత పవిత్ర తపాలు, పుణ్యకార్యాలు ఆచరిస్తారు. మహాప్రళయం సంభవించి సర్వం అందులో లయమైనప్పుడు వీరికి జన్మరాహిత్యం కలుగుతుంది. తపోలోకం గురించి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు సత్యలోకం, చివరిదైన సత్యలోకం గురించి తెలుసుకుందాం. తపోలోకానికి పైన ఈ సత్యలోకం ఉంటుంది. ఇదే చివరి లోకం. ఇక్కడ సృష్టికర్త అయిన బ్రహ్మ నివసిస్తుంటారు. ఈ బ్రహ్మ కూడా తన పదవీ కాలం పూర్తయిన తర్వాత బ్రహ్మలో లయమవుతారు. ప్రస్తుతం బ్రహ్మదేవుని పదవిలో ఉన్న వ్యక్తికి మొదటి అర్ధభాగం తీరిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ లోకంలో కూడా అనేక ఉపాసనలు చేసిన వారు, వేదాంత విచారకులు, భూలోకంలో అజ్ఞానం పొందినవారు, అసంఖ్యాకులగు మహర్షులు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. వీరు వేదాంత విచారణలు గావిస్తూ ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు భూమితో పాటుగా ఉన్న సప్తలోకాల గురించి తెలుసుకున్నాం. ఈ లోకాలు మహాప్రళయ కాలంలో బ్రహ్మలోకం పర్యంతంగా గల ఈ సప్తలోకాలు పరబ్రహ్మలో లయమవుతాయి. బ్రహ్మ తన రాత్రి సమయాలందు ఒక్కొక్క ప్రళయం సృష్టించి భూలోకం, భువర్లోకం, సువర్లోకాలను బ్రహ్మంలో లయం చేస్తాడు. అలాగే బ్రహ్మ తన పగటి కాలంలో ఈ లోకాలను తిరిగి పునఃసృష్టి చేస్తారు అని పురాణాలు, వేదాలు, ఇతిహాసాలు చెబుతున్నాయి. ఇప్పటి వరకు భూమితో పాటు భూమిపైన ఉన్న 7 లోకాల గురించి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో భూమి కింద ఉన్న అధోలోకాల గురించి తెలుసుకుందాం. నా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు. సెలవు. మీ గోలా.